Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, అక్టోబర్ 10వ తేదీ నుంచి గురువు వక్రగతి జరగనుంది. ఈ యొక్క గురువు యొక్క వక్రగతి 4.5 నెలల పాటు ఉంటుంది. అయితే ఈ 4.5 నెలల పాటు 12 లగ్నాల వారికి, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి. అదేవిధంగా 12 లగ్నాల వారికి ఏ విషయాల్లో బాగుంటుంది, ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి, ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలనేటువంటి విషయము, మరియు మనం గతంలో రాహువు కేతువు మారినప్పుడు అంటే ఒక 9 నెలలు 10 నెలల క్రితం ఆల్రెడీ మనం చెప్పున్నాం, ఈ జలరాశుల్లోకి రాహు వచ్చినందుకు జల సంబంధించిన ప్రళయాలు ఎక్కువగా జరుగుతాయి ఈ సంవత్సరం అంతా, ఈ క్రోధినామ సంవత్సరం అంతా అనుకునేటువంటిది. అదేవిధంగా భూ సంబంధించిన విషయంలో ఫ్లక్చుయేషన్స్ వస్తాయని కూడా చెప్పుకున్నాం. అదేవిధంగా మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. అయితే మరి ఈ గురువు వక్రగతి వల్ల ఎటువంటి ఫలితాలు జరుగుతాయి, మరి ఎటువంటి జాగ్రత్తలు ఉండాలి? ఈ గురువు వక్రించినప్పుడు కుజుడు వెళ్ళి కర్కాటక రాశిలో నీచపడి అక్కడ మళ్ళీ వక్రిస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క కలయిక విషయంలో ప్రకృతి మనకేం సందేశం ఇస్తుంది? ఎప్పుడు కూడా గ్రహాల యొక్క మార్పుల వల్ల ప్రకృతిలో కొన్ని కొన్ని మార్పులు జరుగుతుంటాయి, మంచి చెడు రెండు జరుగుతూ ఉంటాయి. అది ఏమిటి, ప్రజలందరూ కూడా ఆ యొక్క విషయాల్లో ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, మరి జాతకం లేని వాళ్ళు ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలనేటువంటి విషయాన్ని ఒక్కొక్క విధంగా మనం తెలుసుకుందాం. మకర లగ్నము, మకర రాశి, మకరం వారి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ యొక్క శని భగవానుడు రెండవ స్థానంలో వక్రించున్నాడు, గుర్తుపెట్టుకోండి. వక్రించుంటూ ఆ వక్రగతి పోతుంది. సప్తమంలోకి నీచబడ్డ కుజుడు వస్తూ ఎప్పుడైతే ఈ మకరం నుంచి పంచమంలో గురువు వక్రగతి జరిగిందో ఇది ఇచ్చేటువంటి మంచి ఫలితాలు, తీసుకునేటువంటి జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో చెప్పేది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ పర్టికులర్గా ఇక్కడ ఇది విదేశీ యోగాన్ని ఇవ్వడానికి మంచి ఫలితం ఇస్తుంది. ఇక్కడ విదేశీ యోగాలు ఇస్తుంది, ఎందుకంటే విదేశీ స్థానం శుభపడుతుంది గురువు వక్రగతి రావడం వల్ల. అలాగే కొన్ని కొన్ని అగ్రిమెంట్స్, కొన్ని కాంట్రాక్ట్స్, కొన్ని ఇంటర్వ్యూస్కి వెళ్ళడం ద్వారా సక్సెస్ రావడము ఇటువంటి ఫలితాలు ఇస్తుంది. అయితే మరి జాగ్రత్తలు ఏమిటండి? కొద్దిగా లాంగ్ జర్నీ చేసేటప్పుడు, పెద్ద మొత్తంలో ఎవరికైనా మనీ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు, ముఖ్యంగా మనీ మ్యాటర్స్ విషయంలో, ఎందుకంటే రెండులో శని ఉంటూ కుజుడు దృష్టి దాని మీద ఉంది, అంటే ఫైనాన్షియల్ హౌస్ మీద శని భగవానుడు ఉంటూ కుజుడు దృష్టి ఉంది. అంటే దీనివల్ల ఏమవుతుంది, ఒక ల్యాండ్ కొన్నాం, ఇంట్లో వాళ్ళకి చెప్పలేదు, లేకపోతే ఇంట్లో వాళ్ళు ఏదో చెప్పేసిందో మనం కొన్నాం. అంటే ఏదైనా కుటుంబ సభ్యులతోని, ఒక ల్యాండ్తోని, ఒక జీవిత భాగస్వామి ఆస్తికి సంబంధించిన అంశంలోని, లేదా పార్ట్నర్స్ కొలెటరాల్ పెట్టినటువంటి ఏదైనా బిజినెస్ కోసం పార్ట్నర్స్ మనం ఎంపిక చేసుకుని వాళ్ళు పెట్టేటువంటి స్ట్రెస్ వల్ల ఆ రకమైనటువంటి ఫైనాన్షియల్ మ్యాటర్స్ సంబంధించిన విషయంలో కొద్దిగా స్ట్రెస్ అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక్క విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క సమయంలో పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క సమయంలో పర్టికులర్గా ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో కొంచెం కుటుంబ సభ్యుల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే ఇది మీకు ఇన్వెస్ట్మెంట్స్కి సరైన సమయంగా చెప్పుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్స్ చాలా చక్కగా కలిసి రావడం కూడా జరుగుతుంది. కాకపోతే జీవిత భాగస్వామితోని సప్తమ స్థానంలో మొట్టమొదటిగా మనకి అక్టోబర్ 20 నుంచి ఒక నవంబర్ 20 వరకు కుజుడు నీచబడి ఉంటాడు కదా దాదాపుగా మనకి సప్తమంలో. కాబట్టి జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకోవడం విషయంలో కానివ్వండి, పార్ట్నర్స్ని ఎంపిక చేసుకునే విషయంలో కానివ్వండి, అదేవిధంగా సామాజికంగా మనం ఇవాళ రేపు సోషల్ మీడియాస్లో మాట్లాడుతూ ఉంటాం, అలాంటి విషయాల్లో ఏదైనా వివాదాస్పదమైనటువంటి వాటికి దారితీస్తుందా ఈ మాట, ఈ యొక్క స్టేట్మెంట్ అనేటువంటి దాన్ని ఒక్కసారి జాగ్రత్తగా చూసుకోండి. మరి మీరు ఈ యొక్క విషయాల్లో ఇబ్బంది కలగకుండా ఉండాలి, అన్నీ బాగుండాలంటే మీరు చేయవలసింది ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే పర్టికులర్గా మీరు ఎర్రటి పుష్పాలతో మరియు తెల్లటి పుష్పాలతో ఆంజనేయ స్వామిని కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కానీ, నరసింహస్వామిని కానీ ఆరాధించండి. అదేవిధంగా గోవుకి క్యారెట్స్, బెల్లము, గ్రాసము మరియు అదేవిధంగా కొంత బెల్లాన్ని 4 ఉండలుగా పెట్టి కూడా పెట్టచ్చు. ఇది దేశీవాలి గోవు పెట్టండి. నార్మల్గా జెర్సీ ఆవు పెడితే అది కొంతవరకు పుణ్యం వస్తుంది, కానీ దోషం తగ్గడానికి మాత్రం దేశీ ఆవు పెట్టాలి. ఇలా చేయండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది. ఇప్పటి వరకు మనము పలానా లగ్నము లేదా పలానా రాశి అయితే ఏమవుతుందో చెప్పుకున్నాము. ఇప్పుడు గోచారంలో ఈ గ్రహాల వల్ల మనం చెప్పాను ఇందాక నేను మీకేమని, 10 నెలలు 11 నెలల క్రితం కూడా మనం 10 నెలల క్రితము 9 నెలల క్రితం మనం చెప్పుకున్నాం, రాహు మారినప్పుడు ఈ జల ప్రళయాలు, ఎందుకంటే జలరాశుల్లోకి రాహు వచ్చినందుకు అని చెప్పి చెప్పుకున్నాం. అది యాజ్ it ఈజ్గా మనకు కనబడుతుంది. ఎందుకు అంటే ప్రకృతిలో మనకి రామాయణ మహాభారతాల్లో కూడా ఇట్లాంటి అంశాలు చాలా ఉంటాయి. భీష్ములు వారు కానీ ఇవన్నీ చెప్తూ ఉంటారు. అంటే ఏమిటి, ఈ గ్రహాలు ఇలా ఉన్నాయి, యుద్ధాలు రాబోతున్నాయి, ఇటువంటివన్నీ. అయితే మరి ఈ క్రోధినామ సంవత్సరంలో ఇంకా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎందుకంటే ఈ కుజుడు నీచపడుతున్నాడు, ఈ గురువు వక్రించున్నాడు, గురువు రాహువు కుజ మధ్యలో ఉన్నాడు. గురువుని జీవకారకుడుగా చెప్తూ ఉంటారు శాస్త్రంలో, జీవుడు అంటారు. అది ఎక్కడి నుంచి వక్రిస్తున్నాడు? వృషభ రాశిలో ఉండి గురువు వెనక్కి వస్తున్నాడు. అంటే ఏమిటి, ఇక్కడ ఏం సంకేతం ఇస్తుంది జ్యోతిష్శాస్త్రరీత్యా? గురువు మనకి ఏం చెప్తున్నాడు? బృహస్పతి అతను వృషభ రాశిలో ఉండి వక్రిస్తున్నా అంటే ఏం చెప్తున్నాడు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఒకటి, ఒక మంచి సంకేతం ఇందులో ఉంది. ఏమిటంటే గురువు ఎప్పుడూ కూడా మనకి యాజ్ పర్ సైన్స్ పరంగా కూడా మనకి ఏదైనా శకలాలు భూమి మీదకి వస్తున్నాయంటే గురుత్వాకర్షణ శక్తి అంటారు. అంటే తన యొక్క శక్తితో తన వైపు తను లాక్కుంటాడు. అదేవిధంగా గురువు ఎప్పుడైతే జీవుడు అయినటువంటి గురువు బృహస్పతికి సంకేతంగా ఉండేటువంటి గురుగ్రహం వెనక్కి ఎప్పుడైతే మేషంలోకి వస్తుందో తను మనల్ని కాపాడేటువంటి దాంట్లో ఉన్నాడు. అంటే దైవం ఎన్ని ప్రళయాలు ఎట్లాంటివి వస్తున్నా కాపాడే దీంట్లో కొంతవరకు మనకి యోగం ఉంది అని చెప్పొచ్చు. మరి ఆయన ఎక్కడి నుంచి వెనక్కి వస్తున్నాడు? శుక్ర రాశి నుంచి వెనక్కి వస్తున్నాడు. అంటే దాని యొక్క సంకేతం ఏమిటంటే ఇంకా మనకి కుజుడు ఎప్పుడైతే నుంచి పొందుతున్నాడో ఈ యుద్ధ సంబంధించిన విషయాలు కానీ, వాటర్ రిలేటెడ్ సంబంధించిన, రైన్ రిలేటెడ్ సంబంధించిన విషయాలు కావచ్చు, సునామీలు లాంటివి కావచ్చు, యుద్ధాలు లాంటివి కావచ్చు, ప్రళయాలు కావచ్చు, ఇంకా ఉన్నాయి. కాబట్టి మీరు మీ ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి అని జూపిటర్ అక్కడ మనకి సంకేతం ఇస్తుంది. ఇప్పుడు చూడండి, మనకి శాస్త్రాల్లో కొన్ని నియమాలు చెప్పబడ్డాయి. ఒక సన్యాసి ఏ పూట కాపూటే అతను భిక్షాటన చేసుకుంటూ ధర్మబోధన చేసుకుంటూ ఉండాలట. కానీ ఒక గృహస్థు మాత్రం తన దగ్గర ఎప్పుడూ కూడా ఒక సంవత్సరానికి సరిపోయే అంత ధనం ఉండాలట. ఎందుకంటే గృహస్థు ఎప్పుడు ఎలాంటి కరువు కాటకాలు వస్తాయో తెలియదు. సంవత్సరం సరిపోయేంత ధనం ఉంటే ఇంట్లో ఉండేటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది రాదు. ఏదైనా ప్రాబ్లం వచ్చినా సరే సర్వైవ్ అవ్వడానికి టైం పడుతుందని చెప్తుంది. కాబట్టి ఏమిటి, ఈ యొక్క గురువు ఎప్పుడైతే వృషభ రాశి నుంచి వెనక్కి వస్తున్నాడో కొన్ని కొన్ని దేశాల్లో ఆర్థిక మాంద్యం పెరిగేటువంటి యోగము, ఫైనాన్షియల్ రిలేటెడ్ సంబంధించిన క్రైసిస్ లాంటివి పెరగనున్నాయి అనేటువంటి జూపిటర్ ఈ 5-6 నెలలు అంటే క్రోధినామ సంవత్సరం అయిపోయే వరకు దాని ప్రభావం ఉంది. కాబట్టి మీరు ఉన్న ధనాన్ని, ఉన్న ధాన్యాన్ని, తినుబండారాలని వీటన్నిటినీ కాస్త జాగ్రత్తగా సేకరించుకొని ఉండండి అనేటువంటిది ఇక్కడ ఇచ్చేటువంటి ఒక సజెషన్. మరి ఇప్పటి వరకు మనం ఏదైతే ఫలానా రాశి అని చెప్పుకున్నాం, మరి రాశి తెలియదండి, లగ్నం తెలియదండి, నక్షత్రం తెలియదండి, మేమేం చేయాలి? చాలా సింపుల్, గుర్తుపెట్టుకోండి. మీకు దగ్గరలో గోశాలలు కనుక ఉన్నట్లయితే చక్కగా గోవు దగ్గరికి వెళ్ళి బెల్లము, క్యారెట్స్, అదేవిధంగా ఆకుకూరలు, గ్రాసము ఇటువంటివి తినిపించండి, సాక్షాత్ అమ్మవారిగా భావిస్తూ ఆ యొక్క గోవుని. అలాగే నవగ్రహాలు ఉంటాయి. నవగ్రహాల దగ్గరికి వెళ్ళి అక్కడ కుజ, శని, రాహుకేతు ఈ 4 గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. దీనివల్ల ఏమవుతుందంటే మీరు పలానా దగ్గరికి వెళ్ళి ఇబ్బంది పడాలి, కానీ మీరు ఎప్పుడైతే ఆ గ్రహారాధన దేవతారాధన చేస్తూ ఉంటారో ఆ దేవత మీకు ఒక సూచననిచ్చి ఆపుతుంది. అక్కడ ఏదో ఒక ఫ్రెండ్ రూపంలో వచ్చి ఎక్కడికి వెళ్తున్నా ఆగు నేను వస్తానని ఆపడము, లేకపోతే అటుగా ఇటు వెళ్దామని ఏదో. అంటే మనకి దైవం ఎలా ఉంటుందంటే ఎప్పుడూ కూడా దైవం డైరెక్ట్గా కనబడదండి. మనుష్య రూపంలోనో, వాహన రూపంలోనో, ఒక ఫోన్ కాల్ రూపంలోనో ఆ రూపంలో వచ్చి మనల్ని సేవ్ చేస్తుంది. కాబట్టి ఇలా చేయండి. అది కాకుండా ఇప్పుడు మనం ఆల్రెడీ చాలా రోజుల నుంచి చెప్తున్నాం, మనకు ఆల్రెడీ చాలా దేశాల యుద్ధాలు ఇవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. ఎప్పుడైతే క్రోధినామ సంవత్సరానికి ముందు అక్కడ వచ్చినప్పటి నుంచి పెరుగుతూనే ఉన్నాయి. ఆ ప్రదేశాల్లో నివసించేవారు కూడా వాళ్ళకి ఎటువంటి కీడు జరగకుండా ఉండాలంటే చండీ వినండి, చండీ పారాయణం వినడం, చండీ ఆరాధన చేయడం, దీపాన్ని వెలిగించి దీపాన్ని చూస్తూ అగ్నిదేవుణ్ణి ఆరాధన చేయడం చేయండి. దానివల్ల ఏమవుతుందంటే అగ్ని జల విపత్తులు ఏవి కూడా రాకుండా ఉంటాయి. శ్రీమాత్రే నమః.